చేతరా రా చేతరా రా ఈనాడు రావట్లేదు.
పోలీస్ స్టేషన్ నుంచి తల్లాడ పోలీస్ స్టేషన్కు రావడం జరిగింది. ఇందులో భాగంగా తల్లాడ పట్టణ ప్రజలందరికీ నా యొక్క అభినందనలు. అదేవిధంగా లక్ష ఎలక్షన్స్ కాబట్టి ఎలాంటి ప్రలోభాలకు పోకుండా స్వచ్ఛందంగా ఓటు హక్కును వినియోగించుకొని గొడవలు పెట్టుకోవడం కానీ అలాంటివి చేయకుండా స్వచ్ఛందంగా ఓటు హక్కు వినియోగించుకొని ప్రశాంతంగా ఎన్నికలు జరుపుకోవాలని, దానికి తగిన సహకారం నేను కూడా అందిస్తానని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు మన తల్లాడ నగరంలో రోడ్లపైన ఎక్కువ పార్కింగ్, వెహికల్ పార్కింగ్స్ కానీ అలాంటివి ఎక్కువ ఉన్నాయి. సో దుకాణదారులందరూ కూడా మాకు పోలీసులకి సహకరించాలిగా కోరుతున్నాను. లేని పక్షంలో దానిపైన రాంగ్ పార్కింగ్ పార్కింగ్ పైన కానీ అలాంటివి ఈ పెట్టి కేసెస్ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా తల్లాడ ప్రజలు కూడా ఈ బ్యాంకింగ్ ఫ్రాడ్స్ గురించి అవేర్నెస్ తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ బ్యాంకు నుంచి కాల్ చేస్తున్నామని, ఆధార్ కార్డ్ నెంబరు లింక్ చేస్తున్నామని చెప్పేసి ఏటీఎం కార్డు పిన్ నెంబర్ చెప్పమనడం, ఓటీపీ వస్తే అవి చెప్పడం అలాంటివి చేయకండి. అదేవిధంగా ఈ పట్టణంలో మంచి శాంతి భద్రతలు ఉండేలా నేను నా వంతు సహకరిస్తానని చెప్పి కోరుకుంటున్నాను.
వదిలేయండి ఇక ఇంతటితో. అయిపోయినాయి. అయిపోయింది.
సరే.
మాట్లాడుతున్నాను.
ఓకే సార్, మరి మీరు ఫ్రెండ్లీ పోలీస్ అనేదానికి నిదర్శనం అని విన్నాము, ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
వాస్తవం
కొంచెం రఫ్గా ఉంటారా, ప్రజలందరికీ ప్రేమ చూపే వాళ్ళకి ప్రేమగా ఉంటారా అనేది మీ మాటల్లో వినాలని ప్రేక్షకులు కోరుకుంటున్నారు.
ఇప్పుడు ఫ్రెండ్లీ అంటే ఫ్రెండ్లీ అని కదా, ఎలా ఉంటే అది సందర్భానుసారంగా ఉండడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది మాత్రం కంటిన్యూ అవుతుంది. దానికి ఎలా ఉంటే అలా ఉండాలో ఆ రకంగా బిహేవ్ చేస్తాము. Thank you.
So విన్నారు కదా, మన కొత్తగా వచ్చిన ఎస్హెచ్ఓ SI వారాల శ్రినివాస్ గారు వారి యొక్క సలహాలు సందేశాలు అందించారు. మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా మా ck news channel తరఫున మరొకసారి సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన సారు ఇంకా మంచి సేవలు అందించాలని మేము కూడా ఈ తల్లాడ పట్టణానికి చెందిన ఒక వ్యక్తిగా కోరుకుంటూ ck news సుధాకర్తో శ్రినివాస్, తల్లాడ.
వాట్సాప్ కానీ యూట్యూబ్ కానీ అలాంటి వాళ్ళు యూజ్ చేసుకోవాలి. ఎంతవరకు యూజ్ చేయాలో అంతే చేయాలి. కాకపోతే వాళ్ళు చేసే పోస్టుల వల్ల ఏదైనా సమాజానికి చెడు జరుగుతుందనే ఉద్దేశంతో ఉంటే దాన్ని ఖచ్చితంగా IT యాక్ట్కి సంబంధించి చర్యలు తీసుకోవడం జరుగుతుంది వాటిపైన. సో ఏదైనా కామెంట్ చేయడం ఎలాంటివి అయినా కొంచెం సమాజానికి భద్ర అభద్రత కలగకుండా ఉండే విధంగా చూసుకోవాలి.
ఇప్పుడు ఒక్కొక్క గ్రామానికి మినిమం ఒక పది పదిహేను బెల్ట్ షాపుల వరకు ఉన్నాయి సార్. ఇటువంటి బెల్ట్ షాప్కి మీరు ప్రత్యేకంగా ఎటువంటి చర్యలు తీసుకుంటారో మరొకసారి తెలియజేయగలరు?
ఇప్పుడు బెల్ట్ షాప్లు అనేవి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి కంపల్సరీ వాళ్ళకి ఎలాంటి పర్మిషన్స్ ఉండవు. సో ఖచ్చితంగా బైండ్ ఓవర్స్ లాంటివి చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా బెల్ట్ షాప్లను నడపవద్దని చెప్తాం. మళ్ళీ వాళ్ళకి అందరికీ ఇంటిమేషన్ కూడా ఇస్తాం.
ఏ ప్రజలైనా సరే వారికి అన్యాయం జరిగితే మధ్యవర్తులు రావడం కానీ ఇలాంటివి జరుగుతాయని కొంతమంది అనుకుంటుంటారు. మీరు ఇటువంటి వాటికి అవకాశం ఇస్తారా? డైరెక్ట్ మిమ్మల్ని కలవాలంటారా? మీ ఫోన్ నెంబర్ లాంటివి ఏమన్నా ప్రజలకి ఇస్తారా?
ఈ మధ్యవర్తిత్వం అనేది అసలు దానిపైన నమ్ముకోకండి. ఎవరు వచ్చినా కూడా ఇప్పుడు యూనిఫామ్ సర్వీస్ అనేది తీసుకురావడం జరిగింది మా గౌరవనీయులు డీజీపీ గారు. సో ఈ మధ్య వీళ్ళని తీసుకొని వస్తే పని జరుగుతుంది, వాళ్ళతో వస్తే జరుగుతుంది అనేటివి ఖచ్చితంగా ఉండవు. అలాంటివి ఏదైనా దృష్టికి వచ్చినా కూడా ఎవరైతే అలాంటివి చేస్తున్నారో వాళ్ళపైన తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నా ఫోన్ నెంబర్ అంటే తల్లాడ పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ నా నెంబర్ వచ్చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ ఊర్లలో మేము కొన్ని కొన్ని విలేజ్లలో విఆర్ఓ నెంబరు, ఎస్ఐ గారి నెంబరు, సంబంధించిన విలేజ్ పోలీసు కానిస్టేబుల్ నెంబర్ కూడా వాళ్ళ గ్రామ పంచాయతీ ఆఫీసులలో ఇంత పెట్టడం. సంబంధించిన మీ బ్యాంక్ బ్రాంచ్ దగ్గరికి వెళ్ళి ఏదైనా ఉంటే మాన్యువల్లోనే చేసుకోవాలి, కానీ ఫోన్లో వాళ్ళకి డీటెయిల్స్ ఇవ్వడం లాంటివి చేయకూడదు. అదేవిధంగా ఈ నైట్ టైంలో ఎక్కువ డ్రింక్ చేసి బైక్ నడపడం కానీ అలాంటివి చేయకూడదు. ఈ ప్లస్ అదేవిధంగా ఈ తల్లాడ లోకల్ లోకల్ తల్లాడ పట్టణంలో ఎక్కువ రోడ్లపైన ఈ వెహికల్స్ పార్కింగ్ చేయడం జరుగుతుంది. ఈ లారీలు కానివ్వండి, హోటల్స్ దగ్గరలో షాపుల ముందు వెహికల్స్ కానివ్వండి, వాళ్ళకు కేటాయించిన ప్లేస్లోనే పెట్టుకోవాలి. అంతేగాని రోడ్లపైన పార్కింగ్ చేయడం జరిగితే దానిపైన తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు వస్తున్నది వేసవి కాలం కాబట్టి కొంచెం ప్రాపర్టీ అఫెన్స్లు జరిగే ఎక్కువ స్కోప్ ఉంటుంది. కావున మన తగు జాగ్రత్తలు ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైనా అనుమానిత వ్యక్తులు కనబడినా కూడా మాకు వెంటనే పోలీసు వాళ్ళకి తగిన సమాచారం అందిస్తే మేము వెంటనే చర్య తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గుట్కా కానీ ఇలాంటి గుట్కాలు ప్లస్ ఇప్పుడు ఎలక్షన్స్ కాబట్టి ఈ బెల్ట్ షాపులు కానీ అలాంటివి పర్మిషన్లు ఉండవు. సో దానికి సంబంధించిన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. కొంచెం పిల్లలు ఈ గంజాయి అలాంటివి అలవాటు ఏదైనా ఉన్నా మాకు తగిన సమాచారం ఇస్తే దానిపైన మేము తగు చర్యలు తీసుకుంటాము.
ఇప్పుడు ఈ వాట్సాప్, యూట్యూబ్ అని ఫేస్బుక్లలో ఎవరి ఇష్టానుసారం వాళ్ళు గ్రూపులు తయారు చేసుకుని అగ్లి పోస్టింగ్లు చేస్తున్నారని మరి మీ దృష్టికి వచ్చింది. దాని మీద ఎటువంటి సలహాలు అందించాలనుకుంటున్నారు సార్?
ప్రలోభాలకు వెళ్లకుండా, గొడవలు పెట్టుకోకుండా స్వచ్ఛందంగా ఓటు హక్కును వినియోగించుకొని ఎన్నికలు ప్రశాంతంగా జరగాల జరిగే విధంగా పోలీసు వాళ్ళకి మాకు సహకరించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ మన ఖమ్మం తల్లాడ ప్రజలందరూ కూడా ఇప్పుడు ఎక్కువగా ఇంతకుముందు లెక్క దొంగతనాలు అలా ఉండవు. ఇప్పుడు మొత్తం ఏదైనా నెట్ ఇంటర్నెట్ యూసే యూసేజ్ అనేది ఎక్కువ పెరుగుతుంది కాబట్టి మనం కూడా కొంచెం ఈ మధ్యకాలంలో మేము బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నామని చెప్పేసి, లేకుంటే ఆధార్ కార్డు నుంచి మేము లింక్ చేయడానికి కాల్ చేస్తున్నామని చెప్పేసి ఎక్కువ ఫోన్ చేసి మీ ఏటీఎం కార్డు నెంబర్ చెప్పండి, పిన్ చెప్పండి, మీకు ఓటీపీ వస్తుందని చెప్పేసి ఆ విధంగా చేసి అమాయక ప్రజల దగ్గర నుంచి ఈ ఏటీఎం కార్డ్స్లో ఉన్న మనీ ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరుగుతుంది. సో దాని గురించి మాకు ఎలాంటి బ్యాంకు నుంచి కానీ ఎవరు కానీ మన మన డీటెయిల్స్ గురించి, అకౌంట్ డీటెయిల్స్ గురించి ఎవరు కాల్ చేయరు.
ఈరోజు కొత్తగా ఛార్జ్ తీసుకున్న వారాల శ్రినివాస్ గారు తల్లాడ సబ్ ఇన్స్పెక్టర్గా, స్టేషన్ హౌస్ అధికారిగా బాధ్యతలు స్వీకరించారు. మరి ఇక్కడ తల్లాడ మరియు తదితర గ్రామ ప్రాంత ప్రజలకు ఎటువంటి సేవలు అందిస్తారో వారి మాటల్లోనే విందాం. సార్ నమస్కారం అండి. సార్, ఈరోజు మీరు తల్లాడ వచ్చినందుకు, ఇక్కడ first of all charge sheet తీసుకున్నందుకు మీకు మా ck news channel తరఫున ప్రత్యేక ధన్యవాదాలు సార్. మరి ఇక్కడ తల్లాడ పట్టణ ప్రజలకి మరియు చుట్టుపక్కల గ్రామ ప్రాంత ప్రజలకి మీరు ఎటువంటి సూచనలు, సలహాలు ఇవ్వాలనుకుంటున్నారు? ప్రజలు ఏ విధంగా ఉండాలని, మీకు ఏ విధంగా సహకరించాలని తెలియజేస్తున్నారో తెలియజేయాలని కోరుకుంటున్నాను sir.
Thank you thank you Srinivas. నేను ఎంపీ జనరల్ ఎలక్షన్లో ట్రాన్స్ఫర్లో భాగంగా Khammam three town police station నుంచి ఇక్కడికి రావడం జరిగింది. నాకు నేను ఇంతకుముందు ప్రొవిషన్ కూడా ఒక ఆరు నెలలు ఇక్కడ చేయడం జరిగింది, ఒక three month three years back. నేను తల్లాడ ప్రజలందరికీ ఒకటే చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇప్పుడు రానున్నవి ఎంపీ ఎలక్షన్స్ కాబట్టి.
ఓకే.